Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గుమ్మడికాయ పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఈ టైప్ రకం పాయసం కూడా ఓసారి ట్రై చేసేయండి. ముందుగా అయితే గుమ్మడికాయలో పావు భాగం అయితే తీసుకున్నానండి నేను. ఒక ఫుల్ కాయలో పావు భాగాన్ని తీసుకొని ఈ ఈ గింజలన్నీ తీసేసి పైన చెక్కు కూడా తీసేసి దాన్ని అయితే తురుము పట్టుకోవాలండి. ఇలా సన్నగా తురుము పట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం తురుము పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇవైతే ఇప్పుడైతే పచ్చి కొబ్బరితోటి పాలు రెడీ చేశానండి. పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేసి అందులో కొంచెం వాటర్ కలిపి మనం వడకడితే అందులోంచి వస్తాయి కదా పాలు, ఆ పాలండి ఇవి. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మామూలుగా అయితే నెయ్యి వేసుకోండి అండి. మా ఇంట్లో మా అత్తయ్య తినదనేసి నేను నెయ్యి నెయ్యి వేయలేదు, ఆయిల్తో చేస్తున్నాను. అందులోకి జీడిపప్పు పలుకులు వేసుకొని కొంచెం దూరగా వేపుకొని తీసేయాలండి ప్లేట్లోకి. అలాగే కిస్మిస్ కూడా కొంచెం వేసుకొని వాటిని కూడా వేపుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి ప్లేట్లో వేసేసుకొని బాదం పప్పును కూడా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని అవి కూడా వేసుకొని వేపుకోవాలండి. మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేపుకోవాలి. వీటిని కూడా తీసేయాలండి. ఇంకా వేగిపోయాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం తురుము పట్టిన గుమ్మడికాయ ఉంటుంది కదా, దాన్ని అయితే కప్పు కొలతలతో తీసుకుంటున్నాను. నాకైతే రెండున్నర కప్పు వరకు తురుము అయితే వచ్చిందండి. ఇలా రెండున్నర కప్పు వచ్చింది. దీన్ని అయితే బాగా కలుపుకుంటూ బాగా మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేపుకోవాలి కలబెట్టుకుంటూ. మనకు అందులో ఉండే నీరు మొత్తం ఉండడం వల్ల బాగా వేగుతుందండి, బాగా ఉడుకుతుంది. ఇలా ఎల్లో కలర్ వచ్చిందని ఏంటా అని అనుకోద్దండి, నేనైతే లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసాను, అందుకే ఎల్లో కలర్గా వచ్చింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మనం ఏదైనా స్వీట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ షుగర్ కూడా వేస్తున్నాను. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే బెల్లం అయితే తీసుకోవాలండి. మనం రెండున్నర కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. బెల్లం కూడా బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి.
చూడండి, మనం బెల్లం వేసేసరికి అంత కొంచెం జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది కదా, అంతా కరిగేసరికి బాగా వచ్చిందండి, జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఇలా మొత్తం బెల్లం కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న కోకోనట్ పాలను అయితే అందులో వేసేసుకోవాలి. ఇవైతే నాకు ఒకటిన్నర కప్పు వరకు వచ్చాయండి. నేనైతే రెండు కొబ్బరి గిన్నెలను అయితే తీసుకున్నానండి, అందువల్ల ఒకటిన్నర కప్పు పాలు అయితే వచ్చాయి. వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు ఆరు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ చేసుకోవాలండి. చూడండి, మనకు అది పాలు అవన్నీ వేసిన తర్వాత బాగా కొద్దిగా దగ్గర పడింది కదా, చిక్కపడింది. ఇప్పుడు ఇందులోకి అయితే మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేపి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ని కూడా అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి ఇవి వేడి వేడిగా తిన్నా చాలా బాగుంటుందండి. చల్లారిపోయిన తర్వాత కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఆపే గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎప్పుడూ చేసేలా కాకుండా పాయసాన్ని ఇలా పంప్కిన్ తోటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా మనం పంప్కిన్తో పాయసం అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలిసిద్దాం.